ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేంద్రన్న గారికి, మండల పార్టీ అధ్యక్షుడైనటువంటి సతీ లక్ష్మణ గారికి, ఏఎంసీ చైర్మన్ సావిరా గౌస్బాయ్ గారికి, వైస్ చైర్మన్ గుండా రమణ గారికి, సర్పంచ్ ఫోరం అధ్యక్షుడు దొమ్మారు నరసన్న గారికి, మిగతా అందరు నాయకులకు, నూతనంగా గెలిచినటువంటి సర్పంచులకు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచులకు, డైరెక్టర్లకు, సింగిల్ విండో డైరెక్టర్లకు, వైస్ చైర్మన్ మా కృష్ణమూర్తి గారికి ప్రధానంగా మా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమై వచ్చినటువంటి సందర్భంలో అనేక బెదిరింపు కార్యక్రమాలు మిగతా సందర్భంలో ఏ జరిగినా కూడా నా కోసం కష్టపడి నన్ను ఆశీర్వదించి యువత రాజకీయాల్లోకి రావాలి, చదువుకున్నటువంటి అభ్యర్థులు ఉండాలి, ఒక గొప్ప ఆశయం కోసం వచ్చిన ప్రజా సంక్షేమం కోసం గొప్ప ఆశయం కోసం వచ్చినటువంటి వారిని అభ్యర్థించి నన్ను ఆశీర్వదించి అన్ని కుల సంఘాలు అన్ని నాయకులు నన్ను ఆశీర్వదించి హక్కున చేర్చుకొని 633 ఓట్లు నాకు రావడం జరిగింది. దాంట్లో ప్రధానంగా నేను 15 రోజులలోనే ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చేయడం జరిగింది. నన్ను అందరూ హక్కున చేర్చుకొని చేయడం ద్వారా నేను ఇంత మెజారిటీతోని ఆల్మోస్ట్ గెలుస్తా అన్న ఊపుతో నేను ఉండేవాడిని. నేను అనుకున్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, నేను ఎవరైతే అనుకున్నానో వాళ్ళు నన్ను అందరూ మోసం చేసి అవమానం జరిగింది. ఆకలినైనా భరిస్తాం కానీ అవమానాన్ని భరించలేని ఏదైతే మన సిద్ధాంతం ఉందో దాన్నే ఒక ఆలోచన నేను చేసుకొని అన్నగారు ఒకటే ఒక మాట చెప్పడం జరిగింది, తమ్మి నీలాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే బలం ఉంటుంది, అందరం కలిసికట్టుగా పనిచేస్తే రేవంత్ అన్న మళ్ళీ ఒకసారి అధికారం తీసుకొచ్చే అవకాశం మనందరికీ ఉంటుంది. కాబట్టి నన్ను ఒకటే ఒక ఆలోచన, ఒకటే ఒక నిర్ణయంతో, ఒకటే ఒక మాటతో నేను కట్టుబడి ఇన్ని సంవత్సరాలు పనిచేసుకుంటూ వచ్చినా, నాకు కేటీఆర్ గారు ఫోన్ చేసినా, ఇంకా జిల్లా నాయకులు ఫోన్ చేసినా, అధ్యక్షుడు గారు ఫోన్ చేసినా, నాకున్న పరిచయాలు ఎవరితో ఫోన్ చేయించినా కూడా నేను ఎక్కడ కూడా బెండు కాలేదు, ఎక్కడ కూడా నా మనోధైర్యాన్ని కోల్పోలేదు. ఏదైతే ఈ నిర్ణయాన్ని నేను తీసుకోవడం జరిగిందో మీరందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ, నేను ఏదైతే గొల్లపల్లి గ్రామానికి రావడంతో నా ప్రజలకు ఏది ఇచ్చినటువంటి మాటలు హామీలు అయితే ఉన్నాయో వాటన్నిటిని మహేంద్రన్న ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, మనకున్నటువంటి పరిచయాల ద్వారా అన్నగారికి అభ్యర్థిస్తూ ఏవైతే హామీలు ఇచ్చినామో, ఏవైతే పనులు ఉన్నాయో అవన్నీ సాధించాలన్న ఒకటే ఒక సంకల్పంతో, ఒకటే ఒక మనోధైర్యంతో మీ అందరి సమక్షం మీరు కాంగ్రెస్ పార్టీలో చేయడానికి నేను సిద్ధమే వస్తున్నాను. మీరందరూ ఏ విధంగా అయితే కష్టపడతా ఉన్నారో అదేవిధంగా నన్ను కూడా మీలో ఒక కుటుంబ సభ్యులాగా చేర్చుకుంటారనే ఆశతోని ఒకటే ఒకటి దాంతో నేను ఆలోచన చేస్తున్నాను. ఒక ఆవేశంతో నేను తీసుకున్న నిర్ణయం ఇది కాదు, ఒక ఆలోచనతోని దృఢ సంకల్పంతో తీసుకున్నటువంటి నిర్ణయం. మీలో ఒకరిలాగా నన్ను కూడా అన్ని భావించి మీ సహాయ సహకారాలు అందించి కాంగ్రెస్ పార్టీ ఒక కుటుంబ సభ్యులాగా మీరందరూ నన్ను కూడా అక్కున చేర్చుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మహేంద్రన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.